అందరికీ నమస్కారం. మొన్న ఫిబ్రవరి ఫస్ట్న financeminister Nirmala Sitharaman గారు బడ్జెట్ స్పీచ్లో కొత్త ట్యాక్స్ అనేది ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు కదా. అందులో ఏమన్నారంటే పన్నెండు లక్షల కన్నా లోపు ఎవరైతే ఉంటారో వారు ట్యాక్స్ కట్టక్కర్లేదని, పన్నెండు లక్షల పైన ఎవరైతే ఉంటారో వారు ట్యాక్స్ కట్టాలని అన్నారు. మరి అసలు కొత్త స్లాబ్స్ ఒక్కసారి మనం చూస్తే అప్ టు ఫోర్ ల్యాక్స్ వచ్చేసి no tax, four to eight lakhs అయితే five percent tax, eight to twelve lakhs అయితే ten percent, twelve to sixteen lakhs అయితే fifteen percent, sixteen to twenty lakhs అయితే twenty percent, twenty to twenty four lakhs అయితే twenty five percent, more than twenty four lakhs అయితే థర్టీ పర్సెంట్ ట్యాక్స్ అని చెప్పారు. మరి చాలామంది ఏమనుకుంటున్నారంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకు ట్వెల్వ్ ల్యాక్స్ శాలరీ అయితే ట్యాక్స్ కట్టను, ఓకే. నా లోన్ నా శాలరీ వచ్చేసి ఫోర్టీన్ ల్యాక్స్ అయితే రిమైనింగ్ టూ ల్యాక్స్కి పే చేస్తే సరిపోతుందా అని అనుకుంటున్నారు. కానీ అలా కుదరదు, తప్పు. ఎందుకంటే ఫోర్టీన్ ల్యాక్స్కి కూడా ట్యాక్స్ అనేది క్యాలిక్యులేట్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ నా శాలరీ పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు, నేను ట్యాక్స్ ఎటువంటిది కట్టక్కర్లేదు. ఎందుకంటే పన్నెండు లక్షల వరకు మినహాయింపు ఇచ్చారు. అలానే సెవెంటీ ఫైవ్ థౌజండ్ అనేది అందరికీ కూడా స్టాండర్డ్ డిడక్షన్స్ కింద ఉంటుంది. కాబట్టి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల లోపు ఎవరైతే ఉంటారో వారు ట్యాక్స్ అనేది ఏమాత్రం కట్టక్కర్లేదు. పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల పైన ఎవరైతే ఉంటారో వారు మొత్తానికి ట్యాక్స్ పే చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మా ఫ్రెండ్ శాలరీ పదిహేడు లక్షలు అనుకోండి. ట్యాక్స్ క్యాలిక్యులేషన్ ఎలా అంటే ఫోర్ ల్యాక్స్ వరకు ట్యాక్స్ ఏమి ఉండదు. ఫోర్ టు ఎయిట్ ల్యాక్స్ వచ్చేసి అందులో ఫైవ్ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేస్తే twenty thousand, eight to twelve ల్యాక్స్లో ten percent calculate చేస్తే forty thousand, twelve to sixteen ల్యాక్స్లో fifteen percent calculate చేస్తే సిక్స్టీ థౌజండ్, అలానే రిమైనింగ్ వన్ ల్యాక్ అంటే సిక్స్టీన్ టు సెవెంటీన్ ల్యాక్స్కి మనం వన్ ల్యాక్కి క్యాలిక్యులేట్ చేస్తే వన్ ల్యాక్లో seventy five thousand standard deduction ఉంటుంది. కాబట్టి రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ అనేది క్యాలిక్యులేట్ చేస్తే ట్వంటీ ఫైవ్ థౌజండ్లో ట్వంటీ పర్సెంట్ అంటే five thousand rupees. So seventeen lakhs salary వస్తే మనం ట్యాక్స్ ఎలా పే చేయాలంటే twenty thousand plus forty thousand plus sixty thousand one lakh twenty thousand plus ఈ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో ఫైవ్ థౌజండ్ ఉంది కాబట్టి one lakh twenty five thousand tax అనేది మనం సెవెంటీన్ ల్యాక్స్ ప్యాకేజ్ అయితే పే చేయాల్సిన అవసరం ఉంది. సో అలా మీ శాలరీ ఎంత అయితే ఉందో అలా క్యాలిక్యులేట్ చేసుకుంటే మీకు ఈజీగా ముందే అర్థమైపోతుంది. కాబట్టి ఈ కొత్త ట్యాక్స్ ప్రపోజల్ అనేది రేపు అంటే Friday end of the day కల్లా క్యాబినెట్ అప్రూవల్ అనేది అయిపోతుంది. వన్స్ క్యాబినెట్ అప్రూవల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీక్లో జరిగే బడ్జెట్ సెషన్స్లో, పార్లమెంట్ సెషన్స్లో ఈ ప్రపోజల్ అనేది బిల్లులా మారింది కాబట్టి ఈ బిల్లుని పార్లమెంట్లో ప్రజెంట్ చేస్తారు. పార్లమెంట్ మెంబర్స్ అందరూ కూడా మ్యాక్సిమం ఎవరు మ్యాక్సిమం అప్రూవ్ చేసిన తర్వాత ఈ బిల్ అనేది యాక్ట్గా మారి అప్పటి నుండి ప్రొసీజర్ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ కొత్త ట్యాక్స్ విధానాన్ని తెలుసుకున్నారని, ఈ వీడియో ఎంతో కొంత హెల్ప్ అయిందని ఆశిస్తూ thank you all.